Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం లింగాపురం గ్రామంలో గత మూడు రోజుల క్రితం గురువారం రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాకర్ల ముత్యాలరావు గుడిసె ఇంట్లోని సామాన్లు కాలిపోయి నిరాశ్రయులుగా ఉన్న కుటుంబానికి C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ బియ్యం, గిన్నెలు, దుప్పట్లు, బట్టలు, నిత్యావసర సరుకులు ఇచ్చి కొంత ఆర్థిక సాయం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాకర్ల ముత్యాలరావు కుటుంబానికి రాజకీయ నాయకులు, వ్యాపార వర్గాలు, అధికారులు, రైతులు, భూస్వాములు, ప్రజలు ఆర్థిక సహాయం చేయాలని, అలాగే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఆ కుటుంబాన్ని పరామర్శించి పక్కా ఇళ్లు కట్టించి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని C P I M L New Democracy Party తరఫున డిమాండ్ చేశారు. దశాబ్ద కాలంగా చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని అనేక సార్లు కోరినా నాయకులు ఎవరూ సహకరించలేదు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన గుర్తించి చర్ల మండలంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయకపోతే ఎమ్మెల్యేల ఇళ్లను, మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని, దశల వారీగా ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాముల అమరావతి, బండార్ రామకృష్ణ, తడికల నరేష్, మైఫా చిరంజీవి, రాజేష్, సంతోష్, రామ్ కుమార్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చర్ల మండలం లింగాపురం గ్రామంలో కాకర్ల ముత్యాలు అనే వాళ్ళ ఇల్లు గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ జరిగి కూడు గూడు గుడ్డ అనేవి అన్నీ కాలిపోవడం జరిగింది. ఇవాళ ఈ కుటుంబం సర్వం కోల్పోవటం జరిగింది. ఈ కుటుంబానికి దాతలు ఎవరున్నా కూడా రాజకీయ నాయకులు, అట్లాగే వ్యాపార వర్గాలు, అట్లాగే రైతులు, ప్రజలు సహకరించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి గిన్నెలు, బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది. అట్లాగే చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి దశాబ్ద కాలం నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా పాలకులు, అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. చర్ల మండలంలో అగ్ని ప్రమాదాలు అనేటి అతి దారుణంగా జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, అట్లాగే ఈ కుటుంబాన్ని అధికారులు ఆదుకోవాలని, ఎమ్మెల్యే గారు ఈ కుటుంబానికి పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి, ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు సాయం చేయాలని చెప్పి ఇవాళ భద్రాచలం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కోరటం జరుగుతూ ఉన్నది. లేని ఏడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో తెలియజేయటం జరుగుతూ ఉన్నది.